లిక్కర్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్టు చేయడంపై germany విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటన దుమారం రేపింది. కేజ్రీవాల్ విచారణ పారదర్శకంగా జరగాలంటూ వ్యాఖ్యలు చేసింది. దీనిపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఢిల్లీలోని germany రాయబారిని కేంద్ర విదేశాంగ శాఖ పిలిచి నిలదీసింది. కేజ్రీవాల్ అరెస్టుపై germany విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి శుక్రవారం ఓ అధికార ప్రకటన విడుదల చేశారు. భారత్ ప్రజాస్వామ్య దేశమని ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ న్యాయపరమైన, నిష్పక్షపాతమైన విచారణకు అర్హులని పేర్కొంది. అందులో ఉన్నట్టు చట్టపరమైన మార్గాలను ఎలాంటి పరిమితులు లేకుండా కేజ్రీవాల్ వినియోగించుకోవచ్చని ప్రకటనలో పేర్కొన్నారు. germany స్పందనపై కేంద్రం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఢిల్లీలోని ఆ దేశ రాయబారికి సమన్లు పంపింది కేంద్ర ప్రభుత్వం. దీంతో Germany embassy deputy head George Enzweiler కేంద్ర విదేశాంగ శాఖ కార్యాలయానికి వచ్చారు. ఆయన వద్ద భారత్ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఏంటని మండిపడింది.